Hi friends, good morning. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ వాంగి బాత్ చేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న వంకాయలు తీసేసుకోవాలా. మనం ఎంతమంది మెంబర్స్ ఉంటారో దాన్ని బట్టి వంకాయలు తీసేసుకోవాలా. శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. నేనైతే కొద్దిగా పచ్చిమిర్చి వేస్తానండి, బాగుంటుంది. పంటికి తగులుతా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. రైస్ చేసుకోవాలండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకుంటే మాకు ముగ్గురికి సరిపోద్ది. రైస్ అయితే ఇది పాలిష్ తక్కువ అండి. ఇది ఎంత కడిగినా కూడా కొంచెం మంగుగానే ఉంటాయి. రైస్ పెట్టేద్దాము. కొద్దిగా సాల్ట్ వేసేసి, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకుందాము. కొద్దిగా చింతపండు నానబెట్టేసుకోవాలి. వంగి బతికైతే గుజ్జుకి రెడీ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, కొద్దిగా ఎక్కువ పడుతుంది దీనికి. ఆయిల్ అయితే వేడెక్కింది. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా పల్లీలు. పల్లీలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా బెల్లము, కొద్దిగా నువ్వులు అండి. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నువ్వులు కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి, వంకాయలు కట్ చేసుకున్నాం చిన్న చిన్న ముక్కలు, దాంట్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కలబెట్టేసుకుందాము. కలబెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. చింతపండు వేసేసుకోవాలి. వంకాయలు మగ్గిపోయినాయి కాబట్టి చింతపండు వేసేసుకోవాలి. వాంగిబాత్ పౌడర్ వేసేసుకుందాం. గొజ్జు అయితే రెడీ అయిపోయింది. రైస్ వేసుకొని కలిపేసుకుందాం.
చాలా.
వాంగిబాత్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Like and subscribe my channel. Thank you. అయితే కొద్దిగా తక్కువ ఉంది. మనం రైస్లోకి వేసింటాం కాబట్టి, పొడిలోకి వాళ్ళు వేసింటారు కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలా. లాస్ట్లో కొద్దిగా కలుపుకుందాము తక్కువ ఉంటే.